హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. అన్న పెళ్ళి కుదిరేసింది. ఇంకా పెళ్ళి అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి? షాపింగ్. అందరం రెడీ అయ్యాం షాపింగ్కి వెళ్ళాలని. ఫస్ట్ షాపింగే చేయాలి, ఎందుకంటే ఇంతమంది బ్లౌజులు కుట్టాలంటే ఖచ్చితంగా చాలా టైం పడుతుంది. అందుకనేసి ముందుగానే షాపింగ్ చేసాము. ఇంట్లో పనులు, మిగిలిన పనులన్నీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. అందుకనేసి ఫస్ట్ షాపింగ్కే వెళ్తున్నాం. ఉదయం టిఫిన్ చేసేసి ఇంకా ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఇంకా పిల్లలతో మామూలుగా ఉంటుందా షాపింగ్ అంటే? ఉదయం నుంచి రెడీ చేశారు, ఇంకా తీసుకెళ్ళలేదు ఏంటి మమ్మీ అని. మా చిన్న పాప ఏమో రిషి వాళ్ళ అన్న బ్యాగ్ చిన్నప్పుడుది వేసుకొని అయితే అస్సలు తీయకుండా అలాగే తిరుగుతుంది. ఎంతసేపు అడిగినా తీయమని తీయదంట, అలాగే ఉంచుకుంటుందంట. షాపింగ్ అంతా అలాగే చేసింది. ఇక మా ఇంట్లో మా అన్నదే లాస్ట్ పెళ్ళి. ఈ పెళ్ళి చాలా గ్రాండ్గా చేయాలని అనుకుంటున్నాం, కానీ లాస్ట్కి ఎలా వద్దో అయితే తెలియదు. పిల్లల్ని అంత చిన్న పిల్లల్ని వేసుకొని కూడా మాకు నచ్చినవి మేమే తీసుకోవాలనేసి అందరం అయితే షాపింగ్కి వెళ్తున్నాం. అందులో ఎండాకాలం మామూలుగా లేదు, బయట అడుగు పెట్టంగా అవసరమా మనకి ఈ షాపింగ్ అనిపించేలా ఉంది. కానీ తప్పదు, ఖచ్చితంగా షాపింగే మెయిన్ ఇంపార్టెంట్ పని. ఇంకా ఏ పని మొదలుపెట్టినా ఫస్ట్ ఎదురు రావాలంటారు కదా, నన్నే టార్గెట్ చేశారు వీళ్ళు, ఎక్కడికి వెళ్ళాలన్నా నువ్వేరా నువ్వేరా అనేసి. పెళ్లి షాపింగ్ అన్నదైతే మా అన్న కనిపించట్లేదని చూస్తున్నారా? అన్న అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మాతో పాటు జాయిన్ అవుతాడు, అక్కడే ఉన్నాడు నైట్ వచ్చేసి. అందుకనేసి అన్నని తీసుకెళ్దామని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం. అందులో పెళ్లి కూతురు వాళ్ళు కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే దిగారు. ఇంక అందరం కలిసి వెళ్దామనేసి అక్కడ దిగేసి ఇంక అందరం అయితే కలిసి వెళ్తున్నాం. అన్న మా హస్బెండ్ ఏమో బైక్ మీద వస్తున్నారు వెనకాతల, మేమేమో ఆటోలో వెళ్తున్నాం. పెళ్లి కూతురు వాళ్ళేమో వేరే దాంట్లో వస్తున్నారు. ఇది మా వరకు మా పిల్లల వరకే సరిపోతుంది, ఏం తీసుకున్నా కూడా. ఏరే వాళ్ళు రావడానికి కూడా ప్లేస్ అస్సలు ఉండట్లేదు. పిల్లలతో షాపింగ్ వెళ్ళడం చాలా రిస్కే, కానీ మనకు నచ్చిన వాటి కోసం అయితే ఖచ్చితంగా వెళ్ళాలి. నేను తీసుకురాగలను చెల్లికి కానీ అందరికి కానీ, కానీ నా టేస్ట్ వాళ్ళ టేస్ట్ ఒకేలా ఉండదు కదా. అందుకనేసి కొంచెం రిస్క్ పడ్డా ఎవరికి నచ్చినా వాళ్ళు సాటిస్ఫాక్షన్గా తెచ్చుకోవచ్చు అనేసి అందరం అయితే కలిసి వెళ్తున్నాం షాపింగ్కి. మేము మార్నింగ్ ఎప్పుడో బయలుదేరితే వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయింది. ఇంకా డైరెక్ట్ తినడమేమో అనుకున్నాం, కానీ అమ్మో మళ్ళీ లేట్ అవుద్ది, షాపింగ్ అంతా కంప్లీట్ అవ్వదు, ఫర్ వన్ డేలోనే కంప్లీట్ చేయాలనేసుకొని ఫస్ట్ షాపింగ్ మాల్లోకే వచ్చాం. పిల్లలైతే మామూలుగా అల్లరి చేయట్లేదు. అంశు పాప అయితే బాబుని ఎత్తుకున్న తర్వాత కూడా అమ్మని నన్ను ఎత్తుకో నన్ను ఎత్తుకో అని అయితే చాలా అతి చేస్తుంది. పిల్లలు అంతే కదా, ఇంట్లో ఉన్నప్పటికంటే బయటకు వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ అల్లరి చేస్తుంటారు. ఎవరైనా షాపింగ్కి వచ్చినప్పుడు పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి ఫస్ట్ చూసుకొని మిగిలినవి తర్వాత తీసుకుంటారు కదా, కానీ మేము అలా కాదు. ఫస్ట్ మా కోసం మా పిల్లల కోసం అయితే సెలెక్ట్ చేసుకున్నాము, తర్వాతే పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు అయితే తీసుకున్నాము. అందరు చూసి ఇంట్లో వాళ్ళందరూ చూసి నవ్వుతున్నారు, ఫస్ట్ అన్నకు కదమ్మా తీసుకోవాల్సింది, ఫస్టే షాపింగ్ మీరు చేస్తున్నారని. ఫస్ట్ రాగానే బ్రెయిన్ కొంచెం షార్ప్గా ఉంటుంది, మన బట్టలు మనం సెల్ఫ్గా చేసుకుంటే చాలా మంచి సెలెక్ట్ చేసేసుకోవచ్చు అని ఫస్ట్ మాయే సెలెక్ట్ చేసుకున్నాం.
పెళ్ళంతా అయిపోయే లోపల చెల్లి నేను సేమ్ డ్రెస్ ఒకేలాగా ఉండాలనుకున్నాము. కుదురుద్దో కుదరదో తెలియదు కానీ ఆల్మోస్ట్ ట్రై చేస్తాం ఇద్దరం సేమ్ టు సేమ్ తీసేసుకొని. ఇంతకు ముందు కూడా మా దగ్గర సేమ్ టు సేమ్ శారీస్ అయితే చాలా ఉన్నాయి. కొన్ని అవి కూడా కవర్ చేయాలనుకుంటున్నాం. పెళ్ళిలో మాత్రం ఖచ్చితంగా సేమ్ ఒకే కలర్ తీసుకోవాలని అయితే ఇద్దరం ట్రై చేస్తున్నాం. మేము మాకు నచ్చిన కలర్స్ అయితే డబల్ డబల్గా లేవు, సింగిల్ సింగిల్గా ఉన్నాయంట. మళ్ళీ లాస్ట్కి ఎలా ఉంటుందో ట్రై చేయాలి. ఇంతమందితో షాపింగ్కి వస్తే ఒకళ్ళకి నచ్చిన కలర్ ఇంకొకళ్ళకి నచ్చదు, ఇంకొకరికి నచ్చిన కలర్ ఇంకొకరికైతే నచ్చదు. సింగిల్గా వెళ్ళి మనకు నచ్చింది తీసుకోవడం చాలా బెటర్ అనిపిస్తుంది. కానీ పెళ్లి షాపింగ్ అంటేనే అందరు రావాలి. ఇక మా శారీస్ అవన్నీ సెలెక్ట్ చేసిన తర్వాత ఇంకా అన్నకి, పిల్లలకి, మా బావ వాళ్ళకి తీసుకోవడానికి అయితే జెంట్స్ సెక్షన్కి అయితే వచ్చాము. ఫస్ట్ అన్న అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాడు. అన్న సెలెక్ట్ చేసి బావ వాళ్ళకి కూడా అన్నే సెలెక్ట్ చేస్తాడు. ఎందుకంటే నేను జెంట్స్కి సెలెక్ట్ చేయడం అంటే పిల్లల వరకు చేయగలుగుతాను, కానీ మా హస్బెండ్కి ఇలా సెలెక్ట్ చేయమంటే కొంచెం కష్టమే. ఎప్పుడు అన్న బావే షాపింగ్కి వెళ్ళేవాళ్ళు. నేను షాపింగ్కి వెళ్ళినా వాళ్ళ సెలెక్షన్తో పాటే ఇవి బాగున్నాయని చెప్పేదాన్ని, కానీ నేను సొంతంగా అయితే ఎప్పుడు మా బావకైతే నేను సెలెక్ట్ చేసి అయితే తీసుకొని రాలేదు. ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో ఒక షర్ట్ ఏమో తీసిచ్చాను ఓన్గా నా సెలెక్షన్తో. ఇంకా ఇంతవరకు అయితే నేను తీసి ఇవ్వలేదు. కావాలంటే మనీ ఇచ్చేదాన్ని, కానీ నేనైతే సెలెక్ట్ చేయను. అన్న బావ మాత్రమే వెళ్ళి తెచ్చుకుంటారు. ఇక పిల్లలేమో ఆకలి ఆకలి అంటున్నారు. కొన్ని బట్టలు కూడా సెలెక్ట్ చేయలేదు నాన్న, ఇంకొంతసేపు ఉంటే మామయ్య డ్రెస్ తీసేసుకొని వెళ్ళిపోదామనేసి. ఇంకా మా అన్న అయితే సూట్ అయితే ట్రై చేస్తున్నాడు. అన్న ఎప్పుడు సూట్ ట్రై చేయలేదు, ఫస్ట్ టైం బాగుంది. మా అన్నకు కూడా చాలా బాగా అనిపించింది. కానీ ఆ సూట్ తీసుకోలేదు, వేరే కలర్ అయితే తీసుకున్నాము. ఇంకా అన్న సెలెక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా చాలా ఉన్నాయి, ఇంక ఇప్పుడు అవ్వదులే అనేసి అయితే తినడానికి అయితే వచ్చాం పక్కనే ఉన్న హోటల్లోకి. పెళ్ళి పెట్టుకున్నప్పటి నుంచి నాన్ వెజ్ తినొద్దన్నారు, అప్పటి నుంచి వెజ్తోనే గడిపేస్తున్నాం. అయ్యో వెజ్ ఒక వారం తినకపోతే ఇలా ఉంటుందా అసలు అనిపించింది. ఏంటో వెజ్లో ఇన్ని రకాలున్నా నాన్ వెజ్కి వచ్చిన టేస్ట్ అయితే అస్సలు రానే రాదు. మా అమ్మమ్మ వాళ్ళని వీడియో తీస్తున్నానని తినకుండా అలాగే ఆగిపోయారు తినేవాళ్ళు కూడా. మా బావకి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. అంతమంది పిల్లల్ని కూడా చుట్టూతలు కూర్చోబెట్టుకొని తినిపిస్తున్నాడు. చిన్నప్పుడు కూడా అంతే, రిషి తనిని కూడా నా దగ్గరికి కూడా ఎక్కువ పంపించేవాళ్ళు కాదు, మా హస్బెండే చూసుకునేవాడు చాలా బాగా. ఏం షాపింగో ఏమో, చేస్తుంటే చెయ్యాలనిపిస్తూనే ఉంది, కొంటుంటే కొనాలనిపిస్తూనే ఉంది. ఎన్ని డబ్బులైనా సరిపోవు ఆడవాళ్ళకి షాపింగ్ చేస్తుంటే. ఇంకా మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అయితే పెళ్ళికి ఇంకా అయితే రాలేదు. వీడియో కాల్లో మా చెల్లితో అయితే మాట్లాడుతున్నారు. ఎంతవరకు షాపింగ్ అయిపోయింది, అసలు ఏమేమి తీసుకున్నారు, నేను మిస్ అయిపోయాను, చాలా మిస్ అవుతున్నాను, నేను కూడా మీతో పాటు వచ్చే హడావిడి చేయాల్సిన వాడిని, చాలా దూరంగా ఉన్నాను అనేసి. ఇంకా షాపింగ్ అంతా కం బావ అన్న కలిసి బిల్ వేయించేసుకొని బట్టలన్నీ బయట అయితే పెట్టేస్తున్నారు.
ఇంకా నాకు ఇంకో పని ఉందా ఏంటో, అన్ని బట్టలు కొన్నా కవర్లు ఇలా అడిగి ఇప్పించుకోవడం అంటే నాకు అదొక సాటిస్ఫాక్షన్. అందుకనేసి వాళ్ళందరూ బట్టల సెక్షన్ దగ్గర ఉంటే నేను బయట కవర్ల దగ్గర నాకు ఇంకొన్ని కవర్లు ఇవ్వండి, మాకు చాలా అవసరం ఈ కవర్లతోటని చాలా కవర్ ఇప్పించుకుంటున్నాను. అయ్యో కవర్లతో ఏం అవసరం అని అనుకుంటున్నారా? రేపు వచ్చిన వాళ్ళందరికీ బట్టలు పెట్టాలి కదా, కవర్లు ఉంటేనే కదా కవర్లో వాళ్ళ బట్టలు వాళ్ళకి వేసి ఇచ్చేది అనేసి కవర్లు ఇప్పించుకుంటున్నాను. మీరు తప్పుగా అయితే అపార్థం చేసేసుకోవద్దు. ఇంకా చీరలు కొన్న తర్వాత దాని మీదకి జ్యువెలరీ కొనకుండా ఉంటామా? ఇంకా అందరి పని అయిపోయినా కూడా మా షాపింగ్ మాత్రం అవ్వనే అవ్వట్లేదు. కొంటుంటే వస్తూనే ఉన్నాయి. నా షాపింగ్ అన్నా చాలా తక్కువ, చెల్లి షాపింగ్ అయితే ఇద్దరికి చేస్తుంది, పాప కోసం తన కోసం. అందుకని తన షాపింగ్ అయితే చాలా ఎక్కువ అవుతుంది. ఏ షాప్కి వెళ్ళినా కవర్లు కవర్లు అయితే ఇంటికి తెచ్చేసుకుంటుంది. మన షాపింగ్ ఏంటి, ఇద్దరు అబ్బాయిలే కాబట్టి జస్ట్ వాళ్ళకు బట్టలు కొనేయడం తప్పితే ఇంకేం లేదు. కానీ చెల్లి షాపింగ్ మాత్రం అవ్వనే అవ్వట్లేదు, ఎక్కడికి వెళ్ళినా తీసుకుంటూనే ఉంది. ఇంకా అన్న కోసం కొంచెం గోల్డ్ కొనుక్కోవాలనేసి గోల్డ్ షాప్కి కూడా వచ్చేసాం. అన్నకైతే అమ్మ వాళ్ళు బ్రేస్లెట్ చూస్తున్నారు, ఏది బాగుందా ఏది సెట్ అవుద్దా అనేసి. మేము వచ్చే చాలా లేట్ అయిపోయింది. పిల్లల్ని అందరిని ఆటోలో పంపించి మేము ముగ్గురం మాత్రం బైక్ మీద వస్తున్నాం. వచ్చే దారిలో అయితే ఇక్కడ గుడికి ఏదో పండగ చేస్తున్నారు, చూసుకొని వద్దాం అనుకున్నాం కానీ చాలా లేట్ అయింది అప్పటికే. కానీ ఇంటికి వెళ్ళాలనేసి వచ్చాం. ఇంటికి వెళ్ళంగానే షాపింగ్ మాల్లో కొన్నాయంతా డైనింగ్ టేబుల్తో నింపేసేసారు. అది దాన్ని డైనింగ్ టేబుల్ కంటే బట్టలు పెట్టుకునే టేబుల్ అని అయితే పిలుచుకోవచ్చు. మా ఇంట్లో ఎవరు రాని వాళ్ళ లగేజ్ అంతా డైనింగ్ టేబుల్ మీదే ఉంచేస్తారు. దాని మీద ఫుడ్ తినడం తక్కువ, లగేజ్ పెట్టడం అయితే ఎక్కువ. ఇంకా అన్నీ చూసుకుంటున్నాం, అన్నీ వచ్చాయో లేదో అనేసి. ఆ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ సబ్స్క్రైబ్ ఒకటే కాదండి, మా అన్నని వదిన కూడా దీవించండి. ముందు వీడియోలో మా వదిన కూడా చూపిస్తాను, మీరు కూడా చూసేద్దరు. Thank you for watching.